ఈరోజు నలభై నాలుగో డివిజన్లో praja palana కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సోనియా గాంధీ గారు మరి ఎలక్షన్ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యా గ్యారంటీలు ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన రెండు గ్యారంటీలు మరి ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం రోజు చేసే రోజు అమలు చేయడం జరిగింది. మిగతా నాలుగు గ్యారంటీలు ఈరోజు దరఖాస్తుల స్వీకరణ తీసుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో అదే చేస్తుంది. ప్రతి పేద ప్రజలకు ఈ పథకాలు అందే విధంగా మరి మా రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ప్రతి ఒక్క పేద కుటుంబానికి అండగా ఉంటాడని మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే మక్కాన్ సింగ్ గారిని మరి ఇక్కడ ఉన్న ప్రజలు అత్యధిక మెజార్టీతో ఆయన మీద నమ్మకంతో గెలిపించడం జరిగింది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి పేద కుటుంబానికి ఈ సంక్షేమ పథకాలు అందించడమే మా ధ్యేయంగా మేము పనిచేస్తున్నాము. ముఖ్యంగా మరి ఈ పథకాలకు సంబంధించి కొందరు దళారులు మేము అది ఇప్పిస్తాం ఇది ఇప్పిస్తామని చెప్పి పైసలు అడుగుతుంటారు. దయచేసి ఎవ్వరు ఎలా ఎలా ఎవ్వరు ఎవరికి పైసలు ఇవ్వకండి. ప్రతి అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందే అందే విధంగా మీ అందరం కృషి చేస్తున్నాము. దయచేసి ఈ యొక్క విషయాన్ని అందరు గమనించాలి. మరి ఇక్కడ ఇచ్చేసిన మా నలభై నాలుగో డివిజన్ ప్రజలకు, మరి ఇక్కడికి సిబ్బందికి, ఆర్పీలకు, ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్లకు, డాక్టర్లకు, మరి మున్సిపల్ సిబ్బందికి, శానిటైజేషన్ సిబ్బందికి అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మాకు ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ మా యూత్కు అందరికీ ప్రత్యేకంగా ఇక్కడికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తీసుకోండి అందరు. ఎవరు తీసుకుంటున్నారు? మళ్ళీ మున్సిపాలిటీ రామగుండం.